హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, మేమైతే మిరప తోట అయితే రెండు ఎకరాలు కోపిస్తున్నాము. ఇది మొదటి కోత. మామూలుగా అయితే జనవరి ఫిబ్రవరిలో మొదటి కోత అయిపోయేది. ఈ సంవత్సరం బాగా లేట్ అయిపోయింది. మార్చి పద్నాలుగో తారీఖు కోపిస్తున్నాము. వీళ్ళు ఇటు చివరి నుంచి అటు చివరి వరకు ఉన్నారు. ఎనభై మంది అయితే మా చేలో అయితే ఉన్నారు. వీళ్ళకి రోజుకు వచ్చేసి ఐదు వందల రూపాయలు కూలీ ఒక్కొక్క మనిషికి. ఉదయం తొమ్మిదింటికి వస్తారు, తొమ్మిదిన్నర అలా అవుతుంది. సాయంత్రం ఐదింటి వరకు ఉంటారు. వీళ్ళు రోజుకు వచ్చేసరికి ఒక పాతి కేజీల బియ్య టిక్కీ నిండా నాలుగు గోతాలు అయితే కోస్తారు. కాయలు కొయ్యడం ఏమో కానీ చేలో అయితే పచ్చికాయ అయితే బాగా రాలిపోతుంది. దాంతోపాటు కొమ్మలు కూడా ఎక్కువగా ఇరిగిపోతున్నాయి. ఆకును పచ్చికాయ ఈ రెండు బాగా రాలిపోతున్నాయి. ఈ పండియడానికి మేము ఎన్నో మందులు కొట్టాము. చాలా అంటే చాలా రకాల మందులు కొట్టాము. ఎక్కువ పెట్టుబడి అయిపోయింది. పండుకాయలు పచ్చికాయలు అన్నీ బీభత్సంగా రాలిపోతున్నాయి. కొమ్మలు కూడా ఇలా ఎరగొట్టేశారు. అవి ఇరిగినాయో ఇలా ఎరగొట్టారో తెలియదు కానీ బాగా ఇరిగినాయి. కాయలు ఎక్కువగా ఉన్న కొమ్మలే బాగా ఇరిగిపోయినాయి. పెద్ద పెద్ద కొమ్మలు, వాటికే ఎక్కువగా పచ్చికాయలు ఉన్నాయి, అవే బాగా రాలిపోయినాయి. ఇగో ఇలా పచ్చివి దోరవి ఇంకా కొమ్మలు అయితే ఎక్కువగా ఇరిగిపోయినాయి. అలా అన్నీ చూపిలేను. ఈ సంవత్సరం ఆ కాయలు కాయడానికి అయితే మేము చాలా పెట్టుబడి పెట్టాము. రోజు మార్చి రోజు డైలీ ఏదో ఒక మందు కొడతా ఉన్నాము. అన్నీ ఎక్కువ రేటే. అయితే ఈ మందులు కొట్టడం వల్ల కాసిన కాయలు కూడా వీళ్ళు ఫస్ట్ కోత కోసేటప్పుడు అయితే రాలిపోయినాయి. చేలో అయితే మచ్చ వచ్చిన కాయలు అయితే వేయట్లేదు. ఇలాంటి కాయలు అయితే వేస్తే మళ్ళీ కూలీలు అక్కడ ఇంటి దగ్గర కాయలు మళ్ళీ తాలుగాయలు ఏరడానికి కూలీ ఎక్కువ అయిపోతుంది. ఇలా కొమ్మలు అయితే చాలానే ఇరిగినాయి. ఇలా ఒక రెండు నుంచి మూడు క్వింటాల కాయలు అయితే పచ్చికాయ అయితే వేస్ట్ అయిపోయింది. అన్నీ చాలా అయితే రాలిపోయి ఉన్నాయి. మనం ఏం చేయలేము అవి. ఈ సంవత్సరం అయితే పెట్టుబడి కూడా బాగానే అయింది. మిర్చి ఈ సంవత్సరం కొట్టిన మందులు అయితే మేము ఏ సంవత్సరం కొట్టలేదు. ఇలా చెట్లు అయితే తిరగబడిపోయినాయి. ఇప్పుడైతే మా దగ్గర మిర్చి రేట్ వచ్చేసి పన్నెండు వేలు ఉంది. పన్నెండు వేల నుంచి పన్నెండు వేల ఐదు వందల వరకు ఉంది. ఇక్కడైతే కొనుక్కొని వెళ్తున్నారు. ఈ రేటు మీద కోపిచ్చి ఆ రేటుకి అమ్మాలంటే అమ్మలేము. పెట్టుబడి కూడా చాలా ఎక్కువైపోయింది. చేలో అయితే ఎనభై మంది అయితే ఉన్నారు డైలీ. ఇప్పుడు ఆరు రోజుల నుంచి కోస్తున్నాము. ఒక రోజు అరవై మంది, ఒక రోజు డెబ్బై మంది అలా ఉన్నారు. ఇలాంటి టిక్కీలు అయితే ఈ ఈ గోతానికి వచ్చేసి ఎనిమిది టిక్కీలు అయితే పడతాయి. ఇలాంటివన్నీ మేము బోరానికి వేసుకొని ఇక్కడ నుంచి టక్కుకి అయితే వేస్తాము. కాయలు అయితే చేలు దగ్గర పోయట్లేదు. చేలు దగ్గర ఉంటే లాస్ట్ ఇయర్ దొంగతనం చేసి దొంగలు తీసుకెళ్లారు. సో ఇంటి దగ్గర అయితే వేస్తున్నాము. కాయలను అయితే మేము ఇంటి దగ్గర ట్రాక్టర్లో పోసి ఈ టక్కు నిండిన తర్వాత ఇంటికి తీసుకెళ్ళి కళ్ళం దగ్గర కార్చేసి మళ్ళీ రిటర్న్ తీసుకొచ్చి మళ్ళీ పెడతాము. అట్లా రోజుకు వచ్చేసి ఈ డెబ్బై మంది ఒక ట్రక్కు కాయలు అయితే కోస్తారు. రోజుకి ఇలాగ ఐదు వందలు, డెబ్బై ఇంటూ ఐదు వందలు ఒకసారి క్యాలిక్యులేట్ చేయండి ఎంత అవుతుందో. ఒక ట్రక్కు కోసి ఇలాగ ఒక పది బోరాలు కోస్తారు. ఇంక ఇవన్నీ మళ్ళీ ఇంటికి తీసుకుని పోవాలి. ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత కళ్ళంలో ఎలా నేర్ ఎలా నేర్పుతాం అనేది ఇంకో వీడియో చేసి పెడతాను, అది చూసేయండి. తోట అయితే అయిపోయింది. వాళ్ళు లాస్ట్ రోజు మేస్త్రికి అయితే డబ్బులు ఇస్తున్నాము. చైన్ అయిపోయింది. ఎప్పుడైనా కాయలు అమ్మిన తర్వాత అయితే డబ్బులు ఇస్తాము. ఈ సంవత్సరం చేలోనే ఇచ్చేసాము లాస్ట్ రోజు, ఎందుకంటే వాళ్ళది తిరణాలు ఉందంట వాళ్ళ ఊరిది. సో ఖర్చులకు కావాలన్నారని చేలోనే ఇచ్చేసాము. ఈ రెండు ఎకరాల చేనుకైతే మా చేలో మూడు వందల డెబ్బై చిల్లర మంది అయితే పట్టారు కూలోళ్ళు. వాళ్ళకి వచ్చేసి ఐదు వందల రోజుకి ఒకసారి క్యాలిక్యులేట్ చేసుకోండి. ఈ సంవత్సరం డబ్బులు అయితే కూలి పనులకు వెళ్ళే వాళ్ళకి ఎక్కువగా వస్తాయి పొలం వేసిన వాళ్ళకంటే. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.